పట్టణంలో మనల్ని నుంచి ఏలికలు. ఏలికలు అంటే ఎవరండి? రాజులు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నిన్ను రాజు అని పిలిచాడు అబ్బాయి దేవుడు. ఇప్పుడు ఇప్పుడు తట్టెడప్పులు ఉన్నా సరే, ఏంది తట్టెడప్పులు ఉన్నా సరేనబ్బాయి, ఆయన నీకు ఇచ్చిన టైటిల్ మాత్రం కింగ్. ఆయనేమో కింగ్ ఆఫ్ కింగ్స్. మనమందరం రాజవంశములో యాజకత్వము చేసేదను. రాజులు అన్నాడు, రాజులు అన్నాడు, రాణులు, మహారాణులు. ఎవరు నేనా? అనవాకు వెనక చూస్తున్నారు కొంతమంది, ఎవరు నేనా? నేను <laughs> మహారాణివి నువ్వు. ఏ మహారాణు ఏమయ్యా, ముందు ఈ అప్పులు తీరేటట్టు చూడు. ఏ మహారాణు ఏమనయ్యా, మా ఇంట్లో దుర్మార్గుడు మారేటట్టు చూడయ్యా.